మన లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శుభప్రదమైన నామంలో ఈ ట్రూ గాడ్ అనే ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వకమైన వందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా బాగుండాలి, క్షేమంగా ఉండాలనే ఉద్దేశంతో మరి ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం సమయంలో, అలాగే మధ్యాహ్న కాల వేళ సమయంలో కూడా దేవుని సన్నిధిలో ఎక్కువగా ప్రార్థనలో గడపడానికి దేవాది దేవుడు మాకు ఇచ్చిన ధన్యతను బట్టి మేము ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాము. దొరికిన కొంచెం సమయంలో కూడా మతోన్మాదులకు బుద్ధి చెప్పడానికి, భారతీయులకు సత్యాన్ని తెలియజేయటానికి, ఈ వీడియోలు చేయటానికి కూడా దేవాది దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి నేను ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. మీ ప్రార్థన అవసరాలు కూడా తెలియజేయండి. మేము మా యొక్క ప్రార్థనా బృందం కలిసి, నాతోటి సేవకులు కలిసి తప్పకుండా ప్రార్థన చేస్తామండి. శివశక్తి కరుణాకర్ సుగ్గున గారు తండ్రి కూతురు ఓ పాస్టర్ అనే షార్ట్ ఫిలిం లఘు చిత్రాన్ని తీస్తూ ఉన్నారు. షార్ట్ ఫిలింలో నటించడానికి నటిస్తున్నటువంటి సిస్టర్ శ్రీలక్ష్మి గారిని ఇంటర్వ్యూ చేస్తూ, నేను మాజీ క్రైస్తవురాల్ని, బైబిల్లో బూతులు ఉన్నాయి కనుక నేను క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టానని చెప్పించాలనే ఉద్దేశంతో శివశక్తి కరుణాకర్ సుగ్గున ఒక పన్నాగం పన్నాడు మొత్తానికి. అయితే అతను తీసిన గోతులు అతనే పడ్డాడన్నమాట అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను ఎలాగ పడ్డాడని. అయితే బైబిల్లో తప్పులు ఉన్నాయి, బైబిల్లో బూతులు ఉన్నాయి, బైబిల్లో చండాలం ఉందనేది సిస్టర్ గారి చేత చెప్పించాలని ఇంటర్వ్యూలో అడుగుతూ ఉంటే ఆమె ఏం చెప్పారు, బైబిల్ గొప్పతనం గురించి చెప్పారు ఒక మాట. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట చెప్పారన్నమాట.
నేను అట్రాక్ట్ అయిన రెండో విషయం దాంట్లో అందులో అదే ఆ, పరస్త్రీని కలలో కూడా వ్యామోహించకూడదు అని అన్న అన్న సెన్స్ తో ఒకటి ఉంటుంది. అంటే ఒక ఒక అంటే ఒక ఒకటే ఒకళ్ళే భర్త కానీ భార్య కానీ పరాయి వ్యక్తిని, అమ్మాయి కానీ అబ్బాయి కానీ కలలో కూడా మనం వాళ్ళ అంటే వాళ్ళ గురించి ఆలోచిస్తే వ్యభిచారం చేసినట్లే అన్నది ఒకటి ఉంటుంది అందులో.
ఒక స్త్రీని మోహపు చూపుతో చూసిన ఎడల.
అది వ్యభిచారంతో సమానం అన్నట్లుగా ఉంటుంది అందులో.
మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిది వచనంలో నేను చదువుతున్నాను. నేను మీతో చెప్పినదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడగునని మాట యేసు ప్రభు వారు చెప్పారు. ఆ మాట శ్రీలక్ష్మి గారిని ఆకర్షించింది. శ్రీలక్ష్మి గారు ఏమన్నారంటే, అది చాలా అద్భుతమైన మాట, స్త్రీకి ఒకే భర్త ఉండాలి, ఒక పురుషుడికి ఒకే భార్య ఉండాలి అని చెబుతూ ఉన్నారు. సిస్టర్, మరి ఇక్కడ మిమ్మల్ని ఒక ప్రశ్న కూడా అడగాలనుకుంటున్నాను. ఎందుకంటే మీరు క్రైస్తవ్యం నుంచి హైందవ్యంలోకి వెళ్ళాను కనుక, ఒకే భార్యను పెళ్లి చేసుకోవాలని చెప్పిన బైబిల్ ధర్మం గొప్పదంటారా, లేకపోతే హైందవ దేవుళ్ళు దేవతలను బట్టి చెప్తున్నటువంటి వారు అనేకమైన పెళ్ళిళ్ళు చేసుకొని సంసారాలు చేసి పిల్లలను కన్నటువంటి సనాతన ధర్మం గొప్పదంటారని శ్రీలక్ష్మి గారు మీరు ఆలోచించాలని కోరుకుంటున్నాను. అయితే శ్రీలక్ష్మి గారు అలా అంటూ ఉంటే ఈ బుడగల బాబా ఆలియస్ శివశక్తి కరుణాకర్ సుగ్గున గారు ఏమంటున్నారంటే, యేసుక్రీస్తు ప్రభు వారు చూపుల్లో చెప్పారు, అయితే ఈ పాస్టర్లు చూపుల్లో కాకుండా చేతల్లో చేస్తున్నారని సేవకులను ఏం చేస్తున్నారంటే సమాజంలో హైందవ సహోదరి సహోదరుల యొక్క మనసులలో సేవకులని మీద ఒక తప్పుడు అభిప్రాయాన్ని క్రియేషన్ చేస్తున్నాడు అన్నమాట.
అందుకే పాస్టర్లు ఏం చేస్తున్నారంటే చూపుల్లో కాకుండా చేతల్లో చేసేస్తున్నారు అన్ని. ఇప్పుడు ఆయన చూపుల్లో చూడకూడదని చెప్పారు కదా, వీళ్ళు చేతల్లో చేసేస్తున్నారు. పాస్టర్లు అందరూ అదే చేసే పని.
తప్పు చేసేవాళ్ళు అన్నట్టుగా చిత్రీకరించాలనుకున్నాడు. ఎవరు అసలుకి చూపులతోనూ చేతులతోనూ చేస్తుంది ఎవరు అని నేను తెలియజేస్తాను మీకు. అలాగే సిస్టర్ గారు ఒక మాట అన్నారన్నమాట. పాపం కరుణాకర్ సుగ్గున ఊహించలా, ఆమెని బైబిల్లో తప్పులున్నాయి, బైబిల్లో చెడ్డగా ఉందని చెప్పమంటే ఆమె ఏం చేస్తున్నారు, నేను రాముడి గురించి కృష్ణుడి గురించి చెడ్డగా అనుకున్నానని చెబుతున్నారన్నమాట. సిస్టర్ శ్రీలక్ష్మి గారు, మీరు కూడా సత్యాన్ని గ్రహించాలని కోరుకుంటున్నాను. మీకు స్క్రీన్ మీద పెడతాను చూడండి. సంపూర్ణ శివమహాపురాణము, రచన కీర్తిశేషులు శ్రీ బొమ్మకంటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. రుద్ర సంహిత సతీఖండము, ప్రచురణ గొల్లపూడి వీరాస్వామి సన్. ఈ గ్రంథం నుంచి నేను చదువుతున్నానండి. రుద్ర సంహిత సతీఖండము పద్దెనిమిది పంతొమ్మిది అధ్యాయాలు మీరు శ్లోకాలతో ఉన్నటువంటి గ్రంథంలో కూడా చూ చూడొచ్చు. నేను మరొక వీడియోలో శ్లోకాలు ఉన్నటువంటి గ్రంథంలో చూపిస్తాను, మతోన్మాదులు లేదంటే గనక మీకు చదువుతున్నాను చూడండి. అక్కడ సిస్టర్ గారు మీరు కూడా ఈ గ్రంథాన్ని తీసుకొని ఎందులో చెడ్డగా ఉందో ఎందులో బూతులు ఉన్నాయో మీరు గమనించాలి. సత్యాన్ని గ్రహించి పరిశుద్ధుడైన దేవుడి గురించి మీరు అన్వేషణ చేయాలని కూడా కోరుకుంటున్నాను. సరిగ్గా సప్తపది సమయంలో అమ్మవారి దివ్య చరణం లవలేశంగా కనిపించింది బ్రహ్మకు. అంతే, మాయావృతుడైన బ్రహ్మ మోహంలో పడిపోయాడు. ఈ ఉమాదేవి కాళ్ళే ఇంత అందంగా ఉంటే వదనారవిందం మరెంత అందంగా ఉంటుంది అనుకున్నాడు. ఇక్కడ సందర్భం ఏమిటంటే శివుడికి పార్వతీదేవికి వివాహం జరుగుతున్నటువంటి సందర్భం. ఆ వివాహంలో పురోహితుడు ఎవరంటే బ్రహ్మదేవుడు. అప్పుడు పార్వతీదేవి యొక్క కాళ్ళ యొక్క అందాన్ని చూసి కామాంధుడైపోయాడు అన్నమాట. ఆమె ముఖదర్శనం కోసం ప్రాకులాడసాగాడు. కుదరటం లేదు, ఇది కాదు పని అనుకున్నాడు. అగ్నిహోత్రంలో రెండు తడికట్టెలు పడేశాడన్నమాట. ఎవరు? బ్రహ్మదేవుడు. అంటే పార్వతీదేవి యొక్క ముఖాన్ని చూడాలి, మరి చుట్టూ అందరూ ఉన్నారు, ఎదురుంగో శివుడు ఉన్నాడు. మరి తన భార్యను కామంతో చూస్తుంటే ఈయన ఊరుకోడు. అందుకనే శివుని యొక్క కళ్ళు అక్కడ ఉన్నటువంటి వారు అందరూ కళ్ళు మూసుకునేలాగా చేయాలనే ఉద్దేశంతో ఆ యొక్క అగ్నిహోత్రంలో అంటే ఆ మంటల్లో ఏం చేశాడంటే రెండు తడికట్లు వేశాడన్నమాట. దాంతో అగ్ని మండపం నుంచి పొగను ఆరంభించింది. శివుడు కళ్ళు మూసుకున్నాడు. బ్రహ్మ అమ్మవారి ముఖారవిందం చూశాడు, ముగ్ధుడైపోయాడు, కామంతో కైపెక్కిపోయాడు. తక్షణమే స్ఖలించాడు. బ్రహ్మతేజం నాలుగు బొట్లు స్ఖలించబడింది. అది ఎవరూ చూడకుండా కప్పిపెట్టుకోవాలనుకున్నాడు. కానీ సర్వయాంతర్యామైన ఆ సర్వేశ్వరుడికి తెలియదా? తెలియనే తెలిసింది. పార్వతీదేవి యొక్క కాలు చూసి ఆమె ముఖాన్ని చూడాలనుకున్నటువంటి బ్రహ్మదేవుడు మరి ఆ యొక్క అగ్నిహోత్రంలో తడికట్ల పడేసి పార్వతీదేవిని చూడగానే నాలుగు బొట్లు వీర్యస్ఖలనం చేసుకున్నాడంటండి.
సిస్టర్ శ్రీలక్ష్మి గారు, ఇది ఎంత చండాలంగా ఉందండి. బూత్ అంటే ఇది. బ్రహ్మదేవుడు ఏంటి, పార్వతీదేవుడు శివుడికి పెళ్లి జరుగుతూ ఉంటే ఇలా వీర్యస్ఖలనం చేసుకోవటం ఏందని సిగ్గుగా లేదు ఇది? ఇలాంటివి చెప్పరన్నమాట మతోన్మాదులు. ఎప్పుడైనా ఈ కరుణాకర్ సుగ్గున గారు కానీ, బైబిల్లో బూతులు అని చెప్తున్నటువంటి హైందవ మిత్రులు కానీ, హైందవ సహోదరులు కానీ ఏ రోజైనా ఈ విషయాన్ని చెప్పారా? హైందవ సమాజానికి కానీ భారతీయులు కానీ పార్వతీదేవికి శివుడికి పెళ్లి జరుగుతూ ఉంటే ఆమె కాళ్ళ అందాన్ని చూసి బ్రహ్మదేవుడు నాలుగు బొట్లు వీర్యస్ఖలనం చేసుకున్నాడు అని చెప్తే అప్పుడు ఓస్తారన్నమాట ప్రజలు. కనుక విఘ్నులైనటువంటి హైందవ మిత్రులారా, హైందవ సహోదరి సహోదరులారా, మీరు కూడా సత్యాన్ని తెలుసుకోండి. ఇలాంటి వారిని ఆరాధిస్తే, ఇలాంటి వారిని నమ్ముకుంటే వీళ్ళు మన పాపాలను ప్రక్షాళన చేస్తారని చెప్పటం మోసం చేయటం కాదా? ఇలాంటి వారు మనం చనిపోయిన తర్వాత మనల్ని నరకం నుంచి తప్పించగలరా? ఒక పరాయి స్త్రీని చూసి వీర్యస్ఖలనం చేసుకున్న వాళ్ళు దేవుళ్ళు ఎలా అవుతారండి? మీరు ఆలోచన చేయండి. మేము వాళ్ళని విమర్శించట్లా. మరి సిస్టర్ గారు అన్నారు కదా, పరాయి స్త్రీని కళ్ళతో కామంతో కూడా చూడకూడదు అని. మరి దేవుళ్ళు అనబడినటువంటి వారు పరాయి స్త్రీ, అందులో పార్వతీదేవి కాలు చూసి వీర్యస్ఖలనం చేసుకోవటం ఏందండి? దయచేసి సత్యాన్ని తెలుసుకొని సత్య మార్గంలో నడవాలని కోరుకుంటున్నాను. కరుణాకర్ సుగ్గున పాపం ఆయన తీసిన గోతులో తానే ఎలా పడుతున్నాడో మీరు ఒకసారి గమనించండి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మరొక వీడియోలో రాముడు కృష్ణుడు గురించి సిస్టర్ గారు మాట్లాడారు, వాళ్ళ గురించి కూడా తెలియజేస్తాను. మరి ట్రూ గైడ్ అనే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా మీరు షేర్ చేసి మరి లైక్ చేయాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. God bless you.